నిన్న జోగి రమేష్ గారు, రోజా గారు మాట్లాడుతున్న మాటల్ని వాళ్ళకి కావాల్సినంత వరకు కట్ చేసుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ప్రచారం చేస్తూ డిబేట్లు పెట్టే అంత దూరం వెళ్ళిపోయారంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తున్నారో చూడాలి, ఎంత దుష్ప్రచారం చేస్తున్నారో చూడాలి, ఎంత అవాస్తవమైన వార్తలు జనాల్లో పంప్ చేస్తున్నారో చూడాలి. రోజా గారు భయపడుతున్నారు, వెంకటేశ్వర స్వామి ఏం చేస్తారు ఏంటని చెప్పి మాట్లాడింది తెలుగుదేశం వాళ్ళని ఉద్దేశించి, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఉద్దేశించి కాదు. కానీ రోజా గారు అన్నారు అని చెప్పి ఇది ఎడిట్ చేసిన వీడియో ఒకటి కట్ చేసుకొని మెయిన్ స్ట్రీమ్ మీడియాలో మూర్తి ఒకటి, ఇంకో పక్క మహాన్యూస్ వాళ్ళు డిబేట్ పెడుతుంటే ఏమనుకోవాలి వాళ్ళని? ఇంకా మహాన్యూస్ అజిత గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి, అవును నిజమే, గతంలో రెండు కొండలు చేయాలని ప్రయత్నించినప్పుడు ఏమైపోయిందో మనం అందరం చూసాం, అందుకే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ భయపడతా ఉన్నారు ఈ లడ్డు ఇష్యూ వచ్చేసరికి అని చెప్పి గతంలో రాజశేఖర్ రెడ్డి గారి ఇన్సిడెంట్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతుందమ్మ. ఆమె ఎలా మాట్లాడుతుందో కూడా అసలు అర్థం కావట్లేదు. ఏమమ్మా, ఏమి సుప్రీంకోర్టు సమర్పించినటువంటి ఛార్జ్షీట్లు ఏముంది అసలు? బోలేబాబాని తిరుమల తీసుకొచ్చింది ఎవరు? బోలేబాబాకు అంత శక్తి సామర్థ్యాలు ఉంది అని చెప్పి ఎందుకు అప్పుడు తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం ఎందుకు వాళ్ళకి ఓకే చేసి తీసుకొచ్చింది? అదే బోలేబాబాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు బ్యాన్ చేసింది? నిజంగా 4 ట్యాంకులు కలిసినాయి ఈరోజు నెయ్యిలో, అది ఇది అంటారు, నెయ్యి లడ్డులో అంటే ఆ 4 ట్యాంకులు రిజెక్ట్ చేసిన తెలుగుదేశం పార్టీ 2024 గవర్నమెంట్ వచ్చాక జూలైలో, జూన్లో కూడా కాదు, జూలై ఎండింగ్లో ఆ 4 ట్యాంకులు వెనక్కి పంపిస్తే మళ్ళీ వెళ్ళి రిటర్న్ వెళ్ళి ఒక 20 రోజులు 10 రోజుల తర్వాత మళ్ళీ అవి వేరే వైష్ణవాన్ని వేరే డైరీ పేరేసి మళ్ళీ లోనకి పంపిస్తే అవి అప్పుడు కలిసింది. ఆ 4 పైన ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే అక్కడ కూడా జంతు కొవ్వు ఏం లేదు, పామాయిలు వనస్పతి లాంటి రసాయనాలను తప్పితే జంతు కొవ్వు లేదని చెప్పి ఆ రోజు టీటీడీ ఈవో శ్యామలరావు గారు చెప్తే చంద్రబాబు నాయుడు గారు రాజకీయం కోసం జంతు కొవ్వు అన్నారు, రాజకీయం కోసం. ఈరోజు జంతు కొవ్వు లేదు అది ఇది అని చెప్తుంటే మీరెందుకు కలిసిన 4 ట్యాంకర్లు మీ గవర్నమెంట్ కదా అని చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అడగలేకపోతున్నారు? బోలేబాబా డైరీని అసలు ఎందుకు టీటీడీలోకి ఎలిజిబిలిటీ ఇచ్చారు మీరు? పూర్తిగా మీ గవర్నమెంటే కదా బాబు గారు మొత్తం చేసిందని ఎందుకు అడగలేకపోతున్నారు? తప్పు జరిగింది ఇప్పుడు కదా, తప్పు జరిగింది ఇప్పుడు కదా, ఎందుకు అజిత గారు ఎందుకు అడగలేకపోతున్నారు? వెంకటేశ్వర స్వామి అన్నీ చూస్తూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి కీర్తి ప్రతిష్టలు తగ్గించే విధంగా కలిస్తే బాగుండు, కలిస్తే బాగుండు కోరుకుంటున్నారు చూడండి. జంతుకు కలవ కలవ కలవాలని అహర్నిశలు కోరుకుంటున్నారు చూడండి. మీకు శిక్ష పడాలి ముందు. మీలాంటి వాళ్ళు కోరుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు శిక్ష పడాలి. కలిస్తే బాగు, కలవలేదు మహాప్రభు అని సిబిఐ ఛార్జ్ షీట్ సుప్రీంకోర్టుకి ఇస్తే మీరు కలిస్తే బాగుండని కోరుకుంటే ఇంక వెంకటేశ్వర స్వామికి ఆయన ప్రతిష్ట మీరు ఏం గౌరవిస్తున్నారు? మాలాంటి ఆయన్ని అభిమానించి ఆరాధించి పూజించే వాళ్ళకి మాలాంటి వాళ్ళ మనోభావాలు మీకు అవసరంలా. మీ ఇష్టం రాజకీయం చేయాలా. సుప్రీంకోర్టు చెప్పింది రాజకీయం చేయొద్దు, రాజకీయం చేయొద్దు, లడ్డు ఇష్యూని రాజకీయం చేయొద్దు అని. మీరు రాజకీయమే చేయాలా.
అసలు రోజా గారు అన్న మాట ఏంటి ఒకసారి చూడండి. రోజా గారు ఏమన్నారు?
ఇంకా వాళ్ళు సిబిఐ కూడా వాళ్ళు మాట్లాడింది తప్పు అని చెప్పి నాకు ఇంకా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది. నిన్న ప్రెస్ లో చూసారా, వాళ్ళ ఛానల్ అడిగిన ప్రశ్నకే ఫ్రస్ట్రేషన్ అయిపోతున్నాడు.
మరి
మీకు కల్లో పని చెప్పాడా, మీకు దేవుడు చెప్పాడా, లేదని చెప్పాడా, అసలు అరుస్తున్నాడు ఏంటో.
అదే మనం
హైలైట్ మీరు నిన్న వీడియో చూసారా, శ్రావణ్ గారు మాట్లాడిన వీడియో? అసలు ఒక్కరి మొహంలో కూడా మేము తప్పు చేశాము అనే కాన్షియస్ వాళ్ళ ఫేసుల్లో ఉంది.
కనపడుతుంది.
మనం తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మనకి కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్ లో రాజ్యసభ మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
మాట్లాడింది ఏంది? ప్రెస్ మీట్లో 9 మంది కూర్చుంటే ఆ 9 మంది ఉద్దేశిస్తూ జడా శ్రావణ్ కుమార్ గారు అన్న మాటల్ని ఇక్కడ మాట్లాడింది. కానీ మీరేం జనాలకి ఏం చెప్తున్నారు? మీ ఇష్టం, మీ ఇష్టానుసార రీతిలో మీరు చెప్తున్నారు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది కొట్టేస్తూ ఉన్నారు. లడ్డూపై నిజంగా చెడు రాజకీయం చేస్తుంది మీరు, దుర్మార్గమైన రాజకీయం చేస్తుంది మీరు. తప్పు చేసిన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ అని స్పష్టంగా కనపడుతున్నా ఆ 4 ట్యాంకర్లు ఎందుకు గెలిచింది మీ గవర్నమెంట్లో అని అడుగుతున్నా దాని సమాధానం ఉండదు. జంతుకోగలిసింది, జంతుకోగలిసింది, బోలే బాబాని ఎందుకు తీసుకొచ్చారయ్యా 2018 అంటే దాని సమాధానం ఉండదు. 2022 వైవి సుబ్బారెడ్డి గారు ఎందుకు బ్యాన్ చేశారు? మీరు తీసుకొచ్చారని బ్యాన్ చేశారా? ఆ చెడు డైరీని తీసుకొచ్చి లోన పెట్టింది మీరు, దానికి అంత శక్తి సామర్థ్యాలు ఉందని రిపోర్ట్ ఇచ్చింది మీరు. మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అది ప్రొడ్యూస్ కూడా చేసింది, ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేసి టీటీడీకి ఇచ్చింది నెయ్యి మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు. ఈరోజు వచ్చి అంతా దేవుడి పైన రాజకీయం, ఫ్లెక్సీలు వేస్తారు, ఊరు వాడ ఇంక అందరినీ ఎట్లా పడితే అట్లా దుష్ప్రచారం చేస్తారు. మీకు ఆ విధానం అనేది అలవాటైపోయింది. ఆ అలవాటు అయిపోయిన దాన్ని ఇంక పూర్తి స్థాయిలో మీరు మానుకోలేరు కాబట్టి ఇంకా దుష్ప్రచారం, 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 ఇంకా పదే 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 దుష్ప్రచారం ఎలా చేయాలని అదొక దాన్ని ఒక సబ్జెక్ట్గా చేసేసారు మీరు.